అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మ మనకు ఒక మంచి వాగ్దానం అందిస్తున్నారండి. ఇక అమ్మవారి వాగ్దానంలో ఈరోజు గుర్తుంచుకో, జరగనే జరగదు అన్న విషయం కూడా జరుగుతుంది. ఆలస్యం చేయకుండా విను. ఇది వరకు నువ్వు పడ్డ కష్టాలు బాధలు నేను చూశాను. నీ తల్లిగా నీ అమ్మ స్థానంలో ఉండి అన్నీ నేను చూశాను. నీ స్థానంలో నీ గురించి నేను ఆలోచించాను. నీలోనే కొన్ని మార్పులు అవసరం. అందువల్ల నీకున్న మార్పులతో నువ్వు కొన్ని సందర్భాలు నేను ఇస్తున్నాను తల్లి. నీకు అవసరమైన కొత్త దారి చూపిన ఈ అమ్మ నీకు విజయం కల్పించేందుకు నేను ఎప్పుడు కూడా ముందుంటాను. నీ అమ్మ చెప్పినట్టుగా ఈ వారాహి తల్లి మాట విను. నీ దారిలోకి నిన్ను మళ్ళించి అందులో నిన్ను విజయం వైపు అందిస్తాను. విజయం వైపు మళ్ళించి నీకు గెలుపుని నీ చేతిలో పెడతాను. జ్ఞాపకంగా ఉంచుకో తల్లి, జరగనే జరగదు అన్న విషయాన్ని జరిపించి తీరుతాను. కొందరు నిన్ను హేళన చేశారు, ఎక్కడ జరుగుతుందిలే, ఏం జరిపిస్తావులే అని. కానీ వాళ్ళ అంచనాలన్నీ తప్పయ్యేలా చేస్తాను. నిన్ను చిన్న చూపు ఎవరైతే చూశారో వాళ్ళు ముక్కున వేలేసుకునేలా నిన్ను గెలిపిస్తాను. వాళ్ళంతా ఎవరు అసలు? ఈ వారాహి బిడ్డనే వేలెత్తి చూపేవాళ్ళ చెప్పు. జీవితాన్ని నిర్ణయించేందుకు వారికి ఎలాంటి హక్కు లేదు. ఈ నీవు కొలిచే ఈ తల్లి చెబుతున్నాను బిడ్డ, నీ జీవితాన్ని బాధ్యత తీసుకున్న ఈ తల్లి చెబుతున్నాను విను. ఎప్పుడు ఎవరితో ఎలా ఉండాలి అన్నది కొంచెం ఆలోచించు. ఎవరికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మిగతా వాళ్ళ మాటలు విని మనసుని పాడు చేసుకొని కృంగిపోవద్దు. నీ తల్లి చెబుతున్నాను, నమ్మి నా మీద భారం వేసి నువ్వు ముందుకెళ్తూ ఉండు. నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఈ తల్లిని సదా స్మరిస్తూ ఉండు. నీకు భయం వేసినప్పుడు ఈ వారాహి నామాన్ని జపిస్తూ ఉండు. నీకు ఏం తోచనప్పుడు ఖచ్చితంగా నీ యొక్క సమస్య భారాన్ని ఈ అమ్మ మీద వెయ్యి. నీవు నీలోని భావన అనేది మంచిగా ఆనందంగా ఉంటుంది. అప్పుడు నీకు మంచి ఆలోచన వస్తుంది. నువ్వు చేయాల్సిన పని మీద నువ్వు నిగ్రహం చూపుతావు. నీకైన ఫలితాన్ని నీకు నేను అందిస్తాను. ఎవరిని కూడా నిందిస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదని గుర్తుంచుకో. నీకు కలిగే అన్ని విజయాలకు నీ అమ్మ నేను బాధ్యత తీసుకుంటానమ్మా. నువ్వు తెలుసా నీకు ఇంత ఆందోళన ఎందుకు గురవుతున్నావు? ఒక్కటి గుర్తుంచుకో, ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. నీ మనసు ఈ తల్లికి తెలుసు. నిన్ను ఎవరు పక్కన పెట్టినా, దూరం పెట్టినా, వద్దు అనుకున్నా కొద్దిగా కూడా కలత చెందకు. నీకు ఈ వారాహి అమ్మే అండగా ఉండగా ఇక నీకు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు.
ఏది సరైనదో ఏది సరైనది కాదో నీకు ఎప్పటికప్పుడు నేను తెలియచేస్తూ ఉంటాను. దిగులెందుకు చెప్పు? నీ దిగులంతా నా దగ్గర ఉంచు. నీ కష్టాన్ని బాధని తట్టుకోగల అండగా ఒడిగా ఈ తల్లి ఒడి నీకు అందిస్తాను. ఈ తల్లి ఒడి నీకు స్వర్గంలాగా, ఎలాంటి కష్టం ఉన్నా అప్పుడే మటుమాయం చేసే ఒక స్వర్గం లాంటి ఈ అమ్మ ఒడి ఉంది కదా. ఓదార్పు పొందు బిడ్డ. ధైర్యం చెప్పేందుకు ఈ తల్లి ఉన్నాను. దిగులు చెందాల్సిన అవసరం అస్సలు లేదు. నీకు దక్కాల్సినవన్నీ నీకు వచ్చి తీరుతాయి. నీకు నిన్ను నేను నా కంటి పాపలా చూసుకుంటాను. కొన్నిసార్లు నిర్ణయాలు దైవానికి వదిలేయాలి. ఎవ్వరూ మార్చలేనివి కూడా దైవం మారుస్తుంది కదా. నా చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రం ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు అని నువ్వు కలత చెందనవసరం లేదు. నీ జీవితం నీది, ఒకరితో ఎందుకు పోల్చుకుంటావు? ఏదైనా సాధించగల సామర్థ్యం గల ఈ యొక్క వారాహి బిడ్డవైన నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. నిన్ను హేళన చేసిన వాళ్ళు ముక్కు మీద వేలేసుకునేలా చేస్తానని చెప్పాను కదా. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, ప్రతి కష్టానికి ముగింపు ఉంటుంది. ఇక ఆ ముగింపు నీ జీవితంలో వచ్చేసింది. ఏది కూడా నిరంతరం కానప్పుడు ఇప్పుడు నీకు వచ్చిన కష్టాలు కన్నీళ్ళు నిరంతరం ఎలా అవుతాయి? అన్నీ మారుతాయి. మంచివాళ్ళు కష్టపడకుండా ఆ తర్వాత ఆనందంగా ఉంటారు. కానీ చెడ్డవారు ప్రస్తుతం సుఖపడినా తర్వాత ఖచ్చితంగా బాధపడతారు. ఎందుకంటే కాలం ఊరుకోదు కదా. వాళ్ళ యొక్క చెడ్డ బుద్ధికి, వాళ్ళు చేసిన చెడుకి తప్పకుండా పర్యవసానం ఉంటుంది. ఆ పర్యవసాన పర్యవసానం ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా కొంచెం కూడా జాలి కరుణ లేకుండా కష్టపడాల్సి ఉంటుంది. అతి త్వరలో నీ వారాహి తల్లి బిడ్డవైన నీకు ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. నిన్ను విడుదల చేస్తాను. ఏది చేసినా ధైర్యంగా చేయమ్మా. నీకు కావాల్సింది నేను ఇస్తాను కదా. నిన్ను వెతుక్కుంటూ ఈ వారాహియే వచ్చాను. ఇక నీకు అంతకు మించి భాగ్యం ఇంకేముంటుంది చెప్పు. నిన్ను చూడటానికి ఈ అమ్మ వచ్చినప్పుడు నీకు అదృష్టం వచ్చింది. దేని గురించి ఎవరి గురించి ఆలోచించకుండా నువ్వు చేయాల్సిన పని నువ్వు చెయ్యి. నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళు కూడా, నీ మొహం నీకు మొహం మీదే తలుపు వేసిన వాళ్ళు కూడా, నిన్ను లెక్కలో పెట్టుకొని వారు కూడా నీ ఎదుగుదల చూసి ఆశ్చర్యపడేలా చేస్తాను. నువ్వు కోరుకునే ప్రశాంతమైన జీవితం తప్పకుండా అందిస్తాను. అంతవరకు నువ్వు అలసిపోకు. నేను కూడా నిన్ను వదిలి ఎక్కడికి వెళ్తాను? నా బిడ్డవైన నువ్వు, నా భక్తునివైన నువ్వు ఎప్పుడు కూడా ఓడిపోవు. ఏదైనా సరే సాధించే తీరుతావు. ఆ సాధించే సామర్థ్యం ఈ అమ్మ ఇస్తాను. నీ జీవితం నీది. ఇతరుల చేతికి నీ జీవితం అస్సలు అందించాల్సిన అవసరం లేదు. నువ్వు పోగొట్టుకున్నది ఎంతైనా ఉన్నాయి, దానికి రెట్టింపుగా ఈ తల్లి నీకు వారి ఇస్తాను. అందుకు తయారుగా ఉండు. నువ్వు అదృష్టాన్ని అందుకోవాల్సిన బిడ్డవి. ఇక దిగులు చెందకు బిడ్డ.
రేపు ఉదయం నీదిగా ఉంటుంది. నీ బాధలకంతా ఈరోజే ఒక ముగింపు అనేది వచ్చేసింది. నీ ఆనందం ఆరంభమైనది. నీ దిగులన్నీ నా పాదాల చెంత వదిలేసి ఈ రాత్రికి ప్రశాంతంగా నిద్రపో. రేపు ఉదయం నుంచి ఒక కొత్త జీవితమే ఆరంభవిస్తావు. అంతా బాగా జరుగుతుంది అనే నమ్మకంతో నిద్రపో. ఇక ప్రతిరోజు సంతోషం మాత్రమే నీకుంటుంది. ఇక నుంచి సుఖమైన జీవితం మాత్రమే నువ్వు జీవిస్తావు. నీకు ఇష్టమైనది తప్పకుండా దక్కుతుంది. నమ్మకం మాత్రం ఎలాంటి పరిస్థితుల్లోనూ వదలకు. అలాగే దైవాన్ని మాత్రం ఎప్పుడు కూడా నిందించకు. దైవం అండ ఉండబట్టే ఇప్పుడు నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావని గుర్తుంచుకో. ఇక దేని గురించి ఆలోచించకుండా నిశ్చింతగా నిద్రపో బిడ్డ. నీకు కావలసిన మంచి, నీకు కావలసిన కోరిక, నీవు రావాల్సిన అదృష్టం నీకు ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. నీకు అతి త్వరలో నీ జీవితం పూర్తి సంతోషమయంగా మారుతుంది. నీ ఆలోచనలన్నీ నెరవేరుతాయి. నీకు రాబోయేదంతా అదృష్టకాలం. ఇది తెలియకుండా దిగులెందుకు చెప్పు? ఇక నుంచి అన్నీ నీకు శుభకరంగా ఉంటాయని చెబుతున్నాను కదా. నువ్వు సుభిక్షంగా జీవిస్తావు. గాబరా పడిపోకు బిడ్డ. ఒక్క విషయం గుర్తుంచుకో, నీకు రాబోయే కాలం అదృష్టకాలమని. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.